సీకేడీ క్రానిక్ కిడ్నీ డిసీజ్ని మేనేజ్ చేసుకుంటూ డయాలసిస్ని డయాలసిస్కి వెళ్లకుండా ఉండాలంటే ఎటువంటి అంశాలు అనేది దీని మీద కంప్లీట్ పెద్ద వీడియో చేశాను. ఫుల్ లెంగ్త్ వీడియో చూడండి, అన్ని విషయాలు తెలుస్తాయి. ఈ షార్ట్లో కొన్ని విషయాలు చెప్పే ప్రయత్నం చేస్తాను. ఇందులో ప్రధానంగా folates, especially vitamin B nine stage three C K D స్టేజ్లో ఉండేటప్పుడు ఏసీ ఇన్హిబిటర్స్తో పాటు మీ వైద్యుని పర్యవేక్షణలో వాడుకుంటే కనుక డయాలసిస్కి వెళ్లకుండా ఆపుతుంది, మెటబాలిక్ ఎసిడోసిస్ని ట్రీట్ చేస్తుంది, ప్రోటీన్ లీకేజ్ని తగ్గిస్తుంది. అలాగే పొటాషియం ఇంటేక్ని మీరు కంట్రోల్ చేసుకోగలిగితే కనుక, అంటే నేచురల్గా హైపర్ క్యాలీమియా లాంటి సమస్య రాకుండా చూసుకుంటే మీరు డయాలసిస్కి వెళ్లకుండా ఆపుకోవచ్చు. ఫైబర్ ఇంటేక్ ప్రాపర్గా ఉండేటట్టు చూసుకోండి. ఫైసిలియం హస్క్ స్టేజ్ త్రీ వరకు తీసుకోవచ్చు. స్టేజ్ ఫోర్ ఫైవ్ అయితే అకేషియా ఫైబర్ తీసుకోవచ్చు. అలాగే లో protein plant based diet తీసుకోండి. ఏనిమల్ ప్రోటీన్ని వీలైనంత వరకు అవాయిడ్ చేయండి. జిఎఫ్ఆర్ సిక్స్టీ కన్నా తక్కువ ఉంటే ఏనిమల్ ప్రోటీన్ తీసుకోకండి. జిఎఫ్ఆర్ సిక్స్టీ కంటే ఎక్కువ ఉంటే తీసుకోండి. డయాలసిస్ అయ్యేటప్పుడు కొన్ని కొవ్వు ఉండే చేపలు, సార్డిన్స్, ఎగ్ వైట్ తీసుకోవచ్చు. ఎనీమియా ఎనీమియాని చాలా జాగ్రత్తగా ట్రీట్మెంట్ చేయాలి. దీనికోసం iron supplements, vitamin C supplements, అలాగే ఫోలేట్స్, బి కాంప్లెక్స్ అవసరం అవుతాయి. మీ వైద్యుల పర్యవేక్షణలు తీసుకోవచ్చు. విటమిన్ డి లెవెల్స్ చెక్ చేసుకోండి పడిపోకుండా. చాలామంది దాన్ని నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. విటమిన్ డి లెవెల్స్ అనేవి ప్రాపర్గా ఉండాలి. అలాగే బీపీ పెరగకుండా కంట్రోల్ చేసుకోవాలి. నేచురల్ బీపీ కంట్రోల్ ఆప్షన్స్ కూడా ఉంటాయి. అంటే హైబిస్కస్ టీ, హైబిస్కస్ టీ ఫ్రీగా దొరుకుతుంది. అలాగే హాథ్రోన్ టీ మీరు ఇవి తీసుకుంటే ఆన్లైన్లో దొరుకుతాయి. ఇవి మరిగించుకొని టీ లాగా తాగితే చాలు, బీపీ అని కంట్రోల్లో ఉంచుతుంది. సాల్ట్ని అవాయిడ్ చేయండి. స్టేజ్ త్రీ వరకు ప్రాపర్గా వాటర్ తాగండి. స్టేజ్ ఫోర్ ఫైవ్లో వాటర్ రిస్ట్రిక్షన్ ఎంత ప్రిస్క్రైబ్ చేస్తారో అంత వాటర్ తాగండి. సో దీనివల్ల మీరు అంటే డయూరిస్ డయూరిటిక్ మెడిసిన్స్ ఏవైనా ఇచ్చినా అవి ప్రాపర్గా వాడుకోవడం ద్వారా మీరు డయాలసిస్కి వెళ్లకుండా ఆపుకోవచ్చు. అలాగే ప్రోటీన్యూరియా అనేది పెద్ద సమస్య. సో దీనికి నేచురల్గా మనకి కర్కుమిన్ ఉంటుంది. సో పసుపులో ఉంటుంది. ఈ పసుపుని ఒక ఐదు గ్రాములు పసుపు అయితే ఒక గ్రాము మిరియాలు ఆవు నెయ్యిలో కలిపి తీసుకుంటే అది బాగా అబ్జర్వ్ అవుతుంది. లేదా కర్కుమిన్ సప్లిమెంట్ వాడుకోవచ్చు. యాస్ట్రాగ్లస్ ఉంటుంది, ఇది బ్లడ్ వెసల్స్ని రిపేర్ చేస్తుంది. ఇది కూడా మనకి డయాలసిస్కి వెళ్లకుండా కాపాడుతాయి. ఇందాక చెప్పినట్టు నేచురల్ బీపీ లోవరింగ్ మెథడ్స్ ఏమైనా వాడుకోవడం, లివర్ని డీటాక్స్ చేసుకోవడం, ముఖ్యంగా ఎన్ఎస్టిల్ సిస్టీను, టట్కా, మిల్క్ థిసిల్ లాంటివి వాడుకోవడం ద్వారా మనం లివర్ని డీటాక్స్ చేసుకోవచ్చు. యాంటీ ఆక్సిడెంట్స్ పుష్కలంగా ఉండే పద కోక్యూటెన్ కానీ, సెలీనియం సప్లిమెంట్స్ తీసుకోవడం కానీ, లో సాల్ట్ డైట్, అలాగే నెలలో ఐదు రోజులు ఫాస్టింగ్ మిమిక్ డైట్ని ఫాలో అవడం ద్వారా, అంటే వారంలో ఒకరోజు ఫాస్టింగ్ మిమిక్ డైట్ని ఫాలో అవడం ద్వారా మనం డయాలసిస్కి వెళ్లకుండా ఆపుకోవచ్చు. ఇవి కొన్ని విషయాలు. సో ఎలాబరేట్గా షార్ట్లో అయితే చెప్పలేను మూడు నిమిషాల్లో. ఒకసారి దీని మీద కంప్లీట్ ఫుల్ లెంగ్త్ వీడియో చేశాను, వెళ్ళి చూసే ప్రయత్నం అయితే చేయండి. ఇందులో కూడా చాలా మట్టుగా అన్ని ఇంపార్టెంట్ కీ పాయింట్స్ మెన్షన్ చేయడం అయితే జరిగింది. Thank you.